ఏవండి?
ఏంటే చల్లటి గాలికి బయట కూడా ఉండనివా?
నేను ఇప్పుడు ఏమన్నానండి? నాకే విషయం తెలియదు కదా.
ఏదో ఒక రోజు నేను చెప్పకుండానే నువ్వే తెలుసుకుంటావు అనుకున్నానే. ఇలా కడుపులో విషం పెట్టుకుని వీళ్ళ మీద శత్రుత్వం పెంచుకుంటావు అనుకోలేదు. వేరే కాపురం పెట్టేంత దూరం వెళ్ళావే. అసలు మా అన్నయ్య లేకపోతే మనకి కాపురం ఎక్కడదే? మీ వాళ్ళతో ఎన్ని గొడవలు పడి పెళ్లి చేశాడే మా అన్నయ్య. మన ఇద్దరిది ఒక క్యాస్ట్ కాదు, మన ఇద్దరిది ఒక ఊరు కాదు. చుట్టుపక్కల మా బంధువులు ఎంతో మంది మన పెళ్లాపాలను చూశారు. అయినా నేను ఇష్టపడ్డానని ఒక్క కారణంతో మా అన్న ముందు వెనక చూడకుండా, మీరు మాకు సరితూగరని ఎంతో మంది చెప్తున్నా కూడా మా అన్న పట్టించుకోకుండా మన ఇద్దరు పెళ్లి చేశాడు. అలాంటిది ఈ ఇంటి నుంచి నన్ను వేరు చేద్దామని ఎలా అనుకున్నావే?
అయ్యో ప్లీజ్ అండి, నన్ను క్షమించండి. మొత్తం నాకు తెలిసింది ఇప్పుడే, నేను అర్థం చేసుకున్నాను కదా. ప్లీజ్ ప్లీజ్, ఇంకెప్పుడు అలా చేయను. రండి వెళ్దాం. పాపం ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి తినకుండానే బయటకు వచ్చేసారు. రండి తిందురు.
సరే పద.
హా.
అబ్బా చాలా క్లాస్ నేమే, నేను ఫ్రెష్ అయ్యి వస్తాను, అన్నం పెట్టు.
హా, సరే అండి. ఏంటమ్మ ఇప్పుడు కాల్ చేస్తుంది? హా మమ్మీ, చెప్పు మమ్మీ.
బంగారం, నిన్నొకసారి కలవాలి.
కలుస్తాను మమ్మీ, ఎక్కడికి వస్తావు?